పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవయో వచనం వరకు, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు. ఈ సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని ఆయన పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారిపోయివాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయినా లేక తాను నాశనమైన ఎడల ప్రయోజనమేమి? ఈ యొక్క సువార్త పఠన ధ్యానాంశంలో ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నారో ప్ర విందాం. యేసు సిలువను మోయుటకు మార్గమధ్యంలో కురేనియ సీమోనుడు బలవంతంగా చేశారు. అతను ప్రభు సిలువను మోసుకుని కల్వరి దాకా ప్రభువును అనుసరించాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రభువు తాను నడిచిన బాటని మనలను నడవమంటూ ఉన్నారు. సిలువతో తనను అనుసరించమంటూ ఉన్నాడు. మనకంటే ముందుగా ప్రభువే సిలువ మార్గమున నడిచారు. ఎవరన్నా ఏముంది, మరణం, పునరుత్థానం. మనమును మనల్ని మనం త్యజించుకొని సిలువ మార్గంలో నడిస్తే మరణించిన ఉత్థానం పొందుతాం. మరి ఈ లోకమును సంపాదించి లోకాశల్లో మునిగి తేలుతూ సుఖభోగాలతో ఉంటే పతనమవుతాం, నిత్యం జీవితాన్ని కోల్పోతాం. ఎంతమంది లోకాశలు సుఖభోగాల్లో మునిగి తమ జీవితాలను విషాదమయం చేసుకుంటున్నారు. లోకాన్నంతా సంపాదించుకొని ఆత్మను కోల్పోయితే ఏం లాభం? అందుకే కష్టమైనను మనము సిలువ మార్గమునే నడుద్దాం. మన శారీరక లౌకిక ఆశలను తృప్తి పరచుటలో మునిగిపోక మనల్ని మనం త్యజించుకొని మన సిలువలను ఎత్తుకొని ప్రభువును అనుసరిద్దాం.
ప్రియా స్నేహితులారా, కథోలిక క్రైస్తవులమైన మనకు సిలువ ఐచ్ఛికం కాదు. సిలువ ఒక ఎంపిక, నిర్బంధన. అలనాడు తన శిష్యులకు యేసు చెప్పిన మాటలు నేటి రోజులలో కథోలిక విశ్వాసమును జీవించు మనకు ఒక సవాలు. ప్రతిదినము సిలువ ఎత్తుకొని పయనించుటకు మన సిద్ధపాటు ఎలా ఉంది? క్రీస్తు శ్రమలలో పాలు పంచుకొనుటకు, ఆధ్యాత్మిక పరిపక్వత చెందుటకు, మనల్ని మనం త్యజించుకొనుటకు మనకు ఉన్న ఏకైక మార్గం సిలువ మార్గం. యేసు మార్గంలో పయనించుట మన పాత పాప జీవితమునకు ముగింపు పలుకుటయందు సిలువ ప్రయాణం మనకు ఆసరాగా ఉంటూ కఠిన ప్రయాసలు, ప్రయత్నంలో చివరకు కరుణ మహిమను చేకూర్చినట్లుగా మారును. మన వంతు బాధ్యతగా సిలువను ఎత్తుకొని సిలువ మార్గమును ప్రేమించుటలో ఎమర్పాటు ప్రదర్శింపక సిలువను ఆలింగనం చేసుకోవాలి. నేటి సువిశేషమందు యేసు మొదటిగా తన శిష్యులకు మనుష్య కుమారుని శ్రమలను గూర్చి వివరిస్తూ రక్షణ కార్యమును నెరవేర్చు ప్రక్రియలో జరుగు పరిణామములను తెలియజేశాడు. మరోవైపు జనులందరినీ ఉద్దేశించి పలుకుతూ సిలువ మార్గమే తన మార్గమని శిష్యరికపు వనమాలను పరిచయం చేస్తూ త్యజింపు పూరిత మనస్సును, ప్రవర్తనను కలిగి ఉండమని ఆహ్వానించాడు. చివరకు మానవ జీవన పయనమును తీరుతెన్నులను గురించి ప్రస్తావిస్తూ ప్రపంచ విషయములను తెలుసుకొని ప్రావీణ్యం పొందినను ఆత్మ విషయములందు శ్రద్ధ వహించినచో అటువంటి విజయములు, పేరు ప్రఖ్యాతులు మూడు నాళ్ళు ముచ్చటగానే మిగిలిపో పోవునని హితవు పలికారు. తపస్కాల ప్రారంభ వారంలో మన పయనమును క్రీస్తు వైపు మరల్చుకొని సిలువ మార్గమును మన బాటగా చేసుకొని నిజమైన శిష్యులుగా జీవించుటకు సమ్మతంగా ఉన్నామా? ధ్యానించుదాం. ప్రభు మనకిచ్చేటువంటి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని గుర్తించి ఆ మార్గంలో పయనించటానికి, ప్రభువుకి ప్రీతికరమైనటువంటి పనులను చేయటానికి, మంచి మంచి కార్యములు చేయటానికి, ఉపవాస ప్రార్థనలు చేయటానికి, దాన ధర్మాలు చేయటానికి దయగల దేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించి తన సేవకై ఎన్నుకొందరుగాక. ఆమీన్. మన కుటుంబాలు దైవ ప్రార్థనలో మునిగి ఉండునుగాక. ఆమీన్. మన ఉపవాస ప్రార్థనలు, దాన ధర్మాలు ప్రభువుకి ఇష్టముగా మారునుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.